హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా స్పాంజీగా ఉండే పర్ఫెక్ట్గా చేసుకునే కేక్ని రెడీ చేసుకుందామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. మనం మైదా పిండి యూజ్ చేయకుండా ఈ కేక్ని రెడీ చేసుకుంటున్నాము. హెల్తీగా గోధుమ పిండితో చేసుకుంటున్నామండి. చాలా స్పాంజీగా సాఫ్ట్గా చాలా చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్గా కూడా కుదురుతుంది. ముందుగా దీనికోసం ఒక మిక్సీ జార్ తీసేసుకొని దాంట్లో ఒక కప్ దాకా గోధుమ పిండి, అలాగే ఒక కప్ దాకా పంచదారని వేసుకొని మెత్తగా సాఫ్ట్గా బ్లెండ్ చేసుకోవాలండి. ఇలా చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. చేతికి ఎక్కడా కూడా పలుకు అనేది తగలకూడదు. దీనంతా కూడా వేరొక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఏ కప్పుతో అయితే మనం గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో కోడిగుడ్డు మిశ్రమాన్ని తీసుకోండి. దీంట్లోనే అరకప్పు దాకా రిఫైన్డ్ ఆయిల్ని, అంటే స్మెల్ లేకుండా ఏ ఆయిల్నైనా యూజ్ చేయొచ్చండి, లేదా అరకప్పు దాకా బటర్ని తీసుకోండి. ఇప్పుడు దీనంతా కూడా ఎక్కువసేపు బ్లెండ్ చేస్తే ఈ విధంగా తయారవుతుందండి. చాలా సాఫ్ట్గా వస్తుంది. దీన్ని మనం ఇందాక గోధుమ పిండి మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమంలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఎక్కడా కూడా పిండి ముద్ద లేకుండా మిక్స్ చేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటుందండి. చూడండి, ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మిక్స్ చేసేసుకోవాలి. మీకు కనుక పిండి కొంచెం గట్టిగా అనిపిస్తే కాచి చల్లార్చుకున్న పాలు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసేసుకోవాలి. దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ దాకా baking soda, half table spoon దాకా బేకింగ్ పౌడర్, అలాగే పావు టేబుల్ స్పూన్ దాకా వెనీలా ఎసెన్స్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసి పెట్టిన మిశ్రమాన్ని పక్కన పెట్టేసేసుకొని ఫైనల్గా దీని మీద టూటీ ఫ్రూటీని కూడా యాడ్ చేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. దీనంతా మిక్స్ చేసేసుకున్నాక మనం స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయిని పెట్టేసుకోండి. దాంట్లో ఒక స్టాండ్ కానీ లేదా ఒక ప్లేట్ కానీ బోర్లు ఇచ్చి పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ప్రీహీట్ చేసుకోవాలి. ఈలోపు మనం కేక్ మౌల్డ్ని తీసుకోండి. దాంట్లో ఒక బటర్ పేపర్ని వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే నెయ్యి రాసుకొని మైదా పిండి డస్ట్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ బ్యాటర్ని అంతా కూడా దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇలా ట్యాప్ చేసుకోండి. ఎయిర్ బబుల్స్ లేకుండా ఉంటాయి. పైన టూటీ ఫ్రూటీని కూడా ఇలా చల్లేసుకోండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకోవచ్చండి. మూత లేకుండా కూడా యూస్ చేసుకోవచ్చు. మూత అనేది కూడా ఆప్షనల్ మాత్రమే. ఇప్పుడు 10 నిమిషాల పాటు ప్రీ హీట్ చేసి పెట్టుకున్న ఈ గిన్నెలోకి ఇప్పుడు కేక్ చేసుకున్న మౌల్డ్ని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మీడియం టు లో ఫ్లేమ్, మరీ ఎక్కువ హైలో ఉండకూడదండి, మీడియం టు లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసేసుకుంటూ మూత పెట్టేసుకొని కేక్ అనేది బేక్ చేసుకోవాలండి. ఇలా దాదాపు 30 నుంచి 35 నిమిషాల పాటు బేక్ చేసుకుంటే కేక్ ఈ విధంగా పొంగి రెడీ అవుతుందండి. ఒకసారి కేక్ ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. ఇలా టూత్పిక్ గుచ్చి చూస్తే మనకి ఎక్కడా కూడా పిండి అనేది అంటుకోకూడదు. అప్పుడే మనకి కేక్ బేక్ అయిందని అర్థం అండి. దీన్ని పక్కకు తీసేసుకొని పూర్తిగా చల్లారనిచ్చేసి ఇలా అంచంతా కూడా స్క్రాప్ చేసేసుకొని డీమోల్డ్ చేసేసుకోవాలండి. చక్కగా ఊడొచ్చేసిద్దండి. ఎంత స్పాంజీగా చక్కగా పొంగింది కదా కేక్ అనేది.
చూడండి, కేక్ అనేది ఈ విధంగా రెడీ అయింది. కింద కూడా చక్కగా మాడకుండా పర్ఫెక్ట్గా కూడా బేక్ అయిందండి. బయట కొనేదానికన్నా మనం ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసేసుకుంటే ఎంతో హైజెనిక్గా, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. కేక్ చూడండి ఎంత స్పాంజీగా వచ్చేసిందో. మైదా పిండి కన్నా గోధుమ పిండి యూజ్ చేస్తేనే ఇంకా కేక్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుందండి. స్పెషల్ అకేషన్స్ అప్పుడు ఇలా మీరు రెడీ చేసి పెట్టారంటే చాలా ఇష్టపడతారు పిల్లలు కానీ మీ ఇంట్లో వాళ్ళు కానీ. మీరు కనుక ఈ వీడియో చూసి ఒక్కసారి ట్రై చేసినట్లయితే ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you for watching.